హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu property channel. మీ ముందుకి మరో వ్యవసాయ భూమి అమ్మకానికి తీసుకురావడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకి మహబూబాబాద్ డిస్టిక్ అండి. మహబూబాబాద్ డిస్టిక్ కురవి మండలం తట్టుపల్లి గ్రామం అండి. ఈ తట్టుపల్లి గ్రామంలో మనకి 4 ఎకరాల 18 గుంటల వ్యవసాయ భూమి అనేది అమ్మకానికి వచ్చిందండి. ఇండ్లకు ఆనుకున్న జూమ్ చేసి వచ్చేది తట్టుపల్లి గ్రామంలో ఉన్న హౌసెస్ అండి. ఆ ఊర్లో ఉన్న ఇండ్లకు ఆనుకొని మనకి అగ్రికల్చర్ ల్యాండ్ వ్యవసాయ భూమి అనేది అమ్మకానికి వచ్చిందండి. ఇది టోటల్ ల్యాండ్ వచ్చేసి 4 ఎకరాల 18 గుంటలండి. కాబట్టి చూడండి, దీని ప్రస్తుతానికి రైతు అనేది కౌలుకి ఇచ్చారండి. కౌలు వచ్చేసి ఎకరానికి 10,000 వస్తుందండి. రైట్ సైడ్ వచ్చేసి మొత్తం మొక్కజొన్న అనేది వచ్చేసి మొక్కజొన్న, కొంత వచ్చేసి మిర్చి తోట వేసుకున్నారండి. మిగతా భాగం వచ్చేసి వరి పంట పండించుకుంటున్నారు. మంచి వాణిజ్య పంటలకి మంచి అనువైన రెడ్ సాయిల్ ల్యాండ్ అనేది వచ్చేసి. కాబట్టి చూడండి, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you. చాలామంది తక్కువ ప్రైస్లో అగ్రికల్చర్ ల్యాండ్స్ వ్యవసాయ భూములు ఏమైనా ఉంటే వీడియో అప్లోడ్ చేయండి సార్ అడుగుతున్నారు. అందువల్ల ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ఈ 4 ఎకరాల 18 గుంటల వ్యవసాయ భూమికి దీంట్లో మనకి నీటి సదుపాయం మంచిగా ఉందండి. పెద్ద బావి, 6 గంటల బావి ఉందండి. 6 గంటల బావి అంటే మనకి దాదాపు వచ్చేసి 36 అడుగుల లోతున్న బావి అండి. ఎటువంటి వాటర్ ప్రాబ్లం లేదు. మంచి వ్యవసాయ భూమి, రెడ్ సాయిల్, ఎండ్లకు ఆనుకుని ఉంటుంది. మనకి తట్టుపల్లి గ్రామానికి ఆనుకుని ఉంటుంది. వ్యవసాయం పండించుకోవడానికి కానీ కౌలుకి ఇచ్చుకోవడానికి, ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి, ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి చాలా బాగుంటుంది. ఎందుకంటే ఊరికి ఆనుకుని ఉంది కాబట్టి రేపు పొద్దున ఫ్యూచర్లో ఇల్లు కట్టుకోవడానికి అక్కడున్న ప్రజలే ప్లాట్ కావాలంటే దీన్ని నాలా కన్వర్షన్ చేసుకొని ప్లాట్స్ అమ్ముకోవచ్చండి. ఇల్లు కూడా కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఊరికి ఆనుకుంది కాబట్టి మనకి చాలా తక్కువ ప్రైస్లో ఈ వ్యవసాయ భూమి అమ్మకానికి వచ్చిందండి. ఎకరం 25 లక్షలకే ఈ వ్యవసాయ భూమి అనేది అమ్మకానికి వచ్చిందండి. ఎగ్జాక్ట్గా మన ఖమ్మం నుంచి కురవి 38 కిలోమీటర్లు ఉంటుందండి. కురవి నుంచి 9 కిలోమీటర్ డిస్టెన్స్లోనే తట్టుపల్లి గ్రామం ఉంటుందండి. ఈ గ్రామంలో మనకి వ్యవసాయ భూమి అమ్మకానికి వచ్చింది. ఓవరాల్గా వచ్చేసి 48-50 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. దూరం అని మనం ఆలోచిస్తే ఇలాంటి ల్యాండ్ అనేది మనకు దొరకదు. మనకి 48-50 కిలోమీటర్ దూరంలోనే మనకి ఇటు ఖమ్మం డిస్టిక్ అటు మహబూబాబాద్ డిస్టిక్ మధ్యలోనే మనకి ఈ వ్యవసాయ భూమి అనేది అమ్మకానికి వచ్చిందండి. ఇదండి బావి వచ్చేసి 6 గంటల బావి అని చెప్పుకున్నాం కదా, ఇది వచ్చేసి 6 గంటల బావి అండి. 36 అడుగుల లోతున్న బావి, మనకి ఎలాంటి వాటర్ ప్రాబ్లం లేదు. 25 లక్షలకే, ఎకరం 25 లక్షలకే ఈ వ్యవసాయ భూమి అనేది అమ్మకానికి వచ్చిందండి. కాబట్టి చూడండి, ఇన్వెస్ట్మెంట్ పర్పస్ చాలా బాగుంటుంది, ఫ్యూచర్లో ఇన్వెస్ట్మెంట్ పర్పస్. మనకి జూమ్ చేసి చూస్తే డొంక రోడ్ అండి. ఈ ల్యాండ్కి మనకి పడమర భాగంలో డొంక రోడ్ ఉంటుంది. ఈ వ్యవసాయ భూమికి తూర్పు భాగంలో సీసీ రోడ్ ఉంటుందండి. ఉత్తరం భాగం వచ్చేసి వ్యవసాయ భూములు ఉంటాయి. దక్షిణ భాగం వచ్చేసి ఊరు ఆనుకుని ఉన్న హౌజెస్ ఉంటాయండి. కాబట్టి చూడండి, మనకి మహబూబాబాద్ జిల్లా కురవి మండలం తట్టుపల్లి గ్రామంలో 4 ఎకరాల 18 గుంటల వ్యవసాయ భూమి అమ్మకానికి వచ్చిందండి. ఎకరం 25 లక్షలకి. కాబట్టి కావాల్సిన వారు ఫోన్ చేయండి, వీడియో లైక్ చేయండి. Okay, thank you.